Sanatanam Hindu Jatiyavadam YouTube channel Modi ప్రభుత్వానికి గట్టి మద్దతుదారు అయిన ఫేస్బుక్ వ్యాసరచయిత శ్రీ పార్ధసారధి పొట్లూరి గారు వ్రాసిన వ్యాసం ఇది. గత 10 ఏళ్లుగా బిజెపి ఏం చేసింది అని మొదలుపెట్టి రాశారు. జిగాని, బెంగళూరు శివారు ప్రాంతం. బెంగళూరు పోలీసులు ఇద్దరు భార్యాభర్తలని వాళ్ళ తల్లిదండ్రులని అరెస్టు చేశారు. భర్త పేరు శంకర్ శర్మ అలియాస్ రషీద్ అలీ, పాకిస్తాన్. భార్య పేరు ఆశా శర్మ అలియాస్ అయేషా హనీఫ్, బంగ్లాదేశ్. వీళ్ళ దగ్గర భారతదేశ పాస్పోర్ట్లు ఉన్నాయి. రషీద్ అలీ పాస్పోర్ట్లో శంకర్ శర్మ అని ఉంది. ఆయేషా హనీఫ్ పాస్పోర్ట్లో ఆశా శర్మ అని ఉంది. గత 10 ఏళ్లుగా వీళ్ళు భారత్లో ఉంటున్నారు. 2014లో బంగ్లాదేశ్ నుండి పశ్చిమ బెంగాల్లోకి ప్రవేశించి అక్కడ ఆధార్ కార్డుతో పాటు పాస్పోర్ట్ కూడా తీసుకున్నారు. 2018 వరకు ఢిల్లీలో ఉన్నారు. 2018లో బెంగళూరుకి వచ్చారు. 2014 నుండి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలలో ఓటు వేశారు. సో కర్ణాటక ప్రభుత్వం ఇచ్చే ఉచిత పథకాలు, ఉచిత బస్సు ప్రయాణం అనుభవిస్తున్నారు. సిఏఏ, ఎన్ఆర్సీ అంటూ హడావిడి తప్పితే ఫలితం శూన్యం. బిఎస్ఎఫ్ జవాన్లు 500 తీసుకుని బంగ్లాదేశ్ నుండి భారత్లోకి వదిలేస్తున్నారు అంటూ గత 5 ఏళ్లుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కానీ ఎలాంటి చర్య తీసుకోవడం జరగలేదు. జై హింద్.